తనదైన దూకుడుతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టించి లేడీ అఘోరి అలియాస్ శ్రీనివాస్ పోలీసు చర్యలకు దిశగా కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అన్పార్లమెంటరీ భాష మంగళగిరిలో ఒక యువతని పరలోకపరుచుకోవడం, లొంగ తీసుకునేందుకు మంత్రాలు, తంత్రాలు, వశీకరణను ప్రయోగిస్తానని ప్రకటించడం, తనతో పాటు 10 తలలను కూడా తీసుకెళ్తానని నేరుగా ప్రకటించడం ప్రజలలో అనేక అంశాలపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. కాజర్ టోల్ ప్లాజా వద్ద రోడ్డుపై బట్టలు లేకుండా రచ్చ రచ్చ చేసింది. అదే సమయంలో ఆమెకు బట్టలు తీసుకెళ్లిచ్చిన మంగళగిరి యువతి శ్రీవర్షిని తమ ఇంటికి తీసుకువెళ్లిన విషయం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. అక్కడి నుంచి వీరిద్దరి జీవితాలు మారిపోయాయి. గత నెలలో శ్రీవర్షిని తీసుకుని పారిపోయిన లేడీ అఘోరి ఆమెను పూర్తిగా మార్చేసింది. దీంతో వీరిద్దరూ విజయవాడ కనకదుర్గమ్మ గుడిలోనే పెళ్లి చేసుకున్నారని స్వయంగా ప్రకటించడం కూడా జరిగిపోయింది. వివిధ రాష్ట్రాలు తిరుగుతూ గుజరాత్ లో వీరిద్దరూ పట్టుబడడంతో పోలీసులు శ్రీవర్షిని కుటుంబ సభ్యుల్ని పిలిపించి ఇంటికి పంపించారు. అయితే తాజాగా ఓ టీవీ స్టూడియోలో దర్శనమిచ్చిన వర్షిని అసలు విషయాలు బయటపెట్టింది. తన మనసుకు అఘోరి నచ్చాడని, అందుకే తాళి కట్టించుకున్నానని వెల్లడించింది. అతను మగాడు కాకపోయినా, సంసార సుఖం ఇవ్వలేకపోయినా తన మనసులో అతనే భర్త అని తేల్చి చెప్పేసింది. దీంతో అంతా షాక్ అయ్యారు. పురుషులు అనుసరించనున్న వ్యూహం చర్చనీయాంశంగా మారింది. అలాగే అఘోరి కూడా పెళ్లి అయ్యాక 10 రోజులు వివిధ గుడులు దర్శనం చేస్తున్నట్టు తెలిపాడు. కాశీ నుండి హైదరాబాద్ వస్తున్నట్లు వెల్లడించారు. పోలీస్ స్టేషన్ లో చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకుని భార్యాభర్తల హక్కులు పొందుతామని కూడా ప్రకటన చేసేశాడు. మరోవైపు ఇంట్లో తల్లితో తనను పెంచిన విష్ణు అన్నతో నరకం చూశారని, అందుకే అఘోరితో జీవితం నయమనిపించిందని వర్షిని చెప్పుకొస్తోంది. మనసు మారి అఘోరి అమ్మ నచ్చి ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నట్లు వెల్లడించింది. కావాలని తమ పెళ్లి రహస్యంగా ఉంచామని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకున్నామని తెలిపింది. తనకు సంసార సుఖం తనకు అక్కర్లేదని, ఆధ్యాత్మిక జీవితం గడుపుతానని, అనాథ బిడ్డను పెంచుకుంటానని కూడా వర్షిని వెల్లడించింది. దీంతో వీరి వ్యవహారంలో తర్వాత ఏం జరగబోతోందన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
ఎందుకంటే ఇప్పటి నుండి నేను నా బాటలో నా ధర్మం గురించి నా సాధన నేను చాలా సామరస్యంగా నడుస్తున్నాను. ఏ కాంట్రవర్సీ లేకుండా, నా కాంట్రవర్సీస్ వద్దు, ఏదొద్దు, నాతో గొడవ కూడా నేను వల్ల నడుస్తున్నాను. నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కాశీలో. అందుకనే నేను చెప్తున్నాను, నా దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్, నా ఛానల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోను, కాపీ పేస్ట్ చేసుకోను, మీరు గిట్ల మీ ఛానల్ వీడియోస్ అంటే మీ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. లీగల్ గా తీసుకుంటాను. ఇంకోటి కాపీ రైట్స్ వేస్తాను, స్ట్రైక్స్ వేస్తాను. ఒకటి రెండు సార్లు చెప్తున్నా, కాపీ స్ట్రైక్ చేస్తాను. ఒకను ఛానల్ పోయాక వేస్తాను, ఒకటిసారి నాలుగు వేస్తాను, ఉండదు. అంత చెప్పండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీకు నిజమేందో నిరూపించుకోపోతున్నారు. మీ తమ్ముని ఎలా ఉన్నాయో మీ ఊహకు వదిలేస్తున్నాను. మీ తమ్నెల్స్ ఎంత నీచాతి నీచమైన తమ్నెల్స్ పెట్టారో వాటికి నేను ఎంత ఇది అయ్యానో నాకు తెలుసు. అందుకనే ఇప్పటి నుండి నా వీడియో ఎవరి దాంట్లోకి వచ్చినా సరే వాళ్ళ ఛానలే లేకుండా నేను కాపీరైట్స్ స్ట్రైక్స్ వేస్తాను. ఇకనైనా జాగ్రత్త. అన్ని ఛానళ్లకు నాకు నా విజ్ఞప్తి ఏంటంటే నా వీడియోస్ ఎక్కడ కూడా వాడద్దు, కాపీ పేస్ట్ చేయొద్దు, డౌన్లోడ్ చేయొద్దు, మీ ఛానల్స్లలో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పటి నుండి నేను నా బాటలో నా ధర్మం గురించి నా సాధన నేను చాలా సామరస్యంగా నడుస్తున్నాను. ఏ కాంట్రవర్సీ లేకుండా, నా కాంట్రవర్సీస్ వద్దు, ఏదొద్దు, నాకు ఎవరితో గొడవ కూడా లేదు. నేను ఎలా నడవాలో అలా నడుస్తున్నాను. కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కాశీలో. అందుకనే నేను చెప్తున్నాను, నా దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్, నా ఛానల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోను, కాపీ పేస్ట్ చేసుకోను, మీరు గిట్ల మీ ఛానళ్ళల్లో నా వీడియోస్ వచ్చినాయంటే మీ మీద కఠిన.